Kavitha's Telangana Jagruthi becomes Bharat Jagruthi to go national wide గా పోతందుకు వాళ్ళయ్యా ఏది తెలంగాణ రాష్ట్ర సమితిని ఏ రోజైతే భారత రాష్ట్ర సమితిగా మార్చిండో చెల్లె అంటే తన దుకాణాన్ని జాగృతి తెలంగాణ జాగృతి నుంచి తన పేరులో తెలంగాణ ఉడబీకేసి భారత్ అని జోడించింది.
చూసుకో తెలంగాణ రాష్ట్ర సమితిని చూసుకో.
ఆ రోజు డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి వార్త ఇది.
ఏ వ్యతిరేకించిన అని చెప్తున్నది మళ్ళా.
ఇగో నేను డిసెంబర్ 14 తారీఖు నాడు పత్రిక వచ్చింది.
నేను వ్యతిరేకించిన అంటది. వ్యతిరేకిస్తే నువ్వెందుకు పెట్టుకున్నావు నీ సంస్థని?
ఈమె వ్యతిరేకించిన అని చెప్తా ఉంది. వ్యతిరేకించిన ఆమె ఈ స్టేట్మెంట్ ఎట్లా చేసింది? నీ జాగృతి ఏమని?
భారత జాగృతి ఏడికెళ్ళయింది
On the back of the TRS remaining itself BRS to go nation, TRS MLC Kalvakuntla Kavitha Telangana Jagruthi has become Bharat Jagruthi and will expand it activities to all other states bearing Telangana అని చెప్పి పెట్టింది. మరి నీకు ఇష్టమే లేదంటిగా తెలంగాణ మీద బొలపోత వస్తీగా తల్లి. తెలంగాణ అంటే ఈ అస్తిత్వము. అబ్బా ఏమి యాక్టర్ తల్లి. మెల్లగా అయినా నా సూచన చెప్తా ఉన్నా, నీ అంత దొంగేశాలే అన్నీ అందరికి ఎరుకునే, కానీ ఒకటి చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకో. నీ ఇంటి పంచాది మీ వెలమోల ఇంట్లో వెలమ సంఘం ఉందిగా, ఆ సంఘంలో కూర్చొని మాట్లాడు.
మాట్లాడుకోదు.
మీకు మాకే సంబంధము? నీ ఇంట్లో అగౌరవపరిచారు నిన్న తెలంగాణ మొత్తం నీ కోసం ఎందుకు పరితపించాలి? మా బీసీలకైతే నీకు సంబంధమే లేదు, నీకు మా బీసీలకు సంబంధం లేదు.
ఎస్ అంతే.
రేవంత్ రెడ్డి గారు స్క్రిప్ట్ ఇచ్చుడు, ఆ స్క్రిప్ట్ అయినా సరిగా రాసి చెప్పుడు కూడా కరెక్ట్గా పండించలేకపోయింది అక్కడ. రేవంత్ రెడ్డి గారి స్క్రిప్ట్ అది, రేవంత్ రెడ్డి గారు వదిలిన బాణం అనేది అందరికి ఎరికే. ఇంకా ఇక్కడ మళ్ళా శశబిశలు ఎందుకు? ఆత్మగౌరవం, ఎస్ ఆత్మగౌరవమే కావచ్చు. మీ ఆత్మ మీ నాయన గౌరవం, మాకేం సంబంధం? మాకేం సంబంధం?
కాదు, టిఆర్ఎస్ ని బీఆర్ఎస్ చేసుడు నీ చేతిలో లేకపోవచ్చు, కానీ భారత జాగృతి అయితే నీదే కదా, నీదే కదా, సొంతందే కదా, నువ్వేమైనా చేసుకోవచ్చు కదా.
మీ జాగృతిని మాత్రం, జాగృతి నీదే కదా. లే ఈమెది కాదు జాగృతి. 1990 ప్రాంతంలో ఖమ్మంలో పుట్టిన సంస్థ అది.
ఓకే.
ఈమె అది క్యాప్చర్ చేసింది. 1990లో ఖమ్మంలో జాగృతి అనేటువంటి మహిళలు అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు సాయం చేయడం కోసం మహిళలు రైతులు అందరు కలిసి ఏర్పాటు చేసుకున్న సంస్థ జాగృతి. ఈమెది కాదు.
ఈమెనే బతుకమ్మ అయింది, ఈమెనే జాగృతి అయింది.
ఈమె పెట్టినట్టుగా చెప్తా ఉంది కానీ ఈమెది కాదు దుకాణం. ఆ దుకాణం వేరేది, ఆ దుకాణం కరెక్ట్. ఇక్కడ అమ్మా నువ్వు నిన్న ఏడ్చుకుంటా ఒలపోతలు పోస్తా ఉన్నావు కదా తల్లి, సరే ఒలపోతలు పోస్తా ఉన్నావు. నీ తెలంగాణ జాగృతిలోంచి తెలంగాణ పదాన్ని తీసేసి భారతాన్ని ఎందుకు పెట్టినావు చెప్పు.
చెప్పు. అవును, నీ చేతిలో ఉండే కదా అవకాశం ఉండే కదా,
చెప్పు ఎందుకు పెట్టినావు?
నీకు ఇష్టమే లేకపోయా, ఇష్టమే లేకపోయా
ఇట్లా ఇట్లా దాపురమైన హరిగా తెలంగాణ మీద పడి దోసుకుంది ఆమె అంటా ఉంది. ఈడ ఆమె అన్న మాటనే ఈడ ఏది ఇక్కడ మనం బీకి కట్టలు కట్టినామని అక్కడ పోతున్నామా అని చెప్పింది.
ఇక్కడే వీకలే.
సేమ్ మనకు కూడా అప్లై అవుతుంది కదా తల్లి, సేమ్ మనకు కూడా అప్లై అవుతుంది కదా.
ఎస్
మీ అయ్యా లేకపోతే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోతే అసలు నువ్వు ఎవరు తల్లి?
ఎస్
మధు యాష్కి గారిని అడిగితే చెప్పడా మీరేంది, మీ బతుకేంది?
ఇవాళ బాగా పైసలు అడ్డగోలుగా సంపాదించి వాళ్ళని వీళ్ళని ముంచి నీ కుటుంబం చేయంగా ఎన్ని కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినాయి తెలంగాణ రాష్ట్రంలో.
తెలంగాణ
ఎంతమంది ఆడబిడ్డల వలపోతకు మీరు కారణమయ్యారు చెప్పురి. ఇలా రేవంత్ రెడ్డి గారు మెల్లగా నిన్ను దించి సామాజిక న్యాయం జరగాలి అమ్మా, నీకు Nizamabad parliament ticket KCR పిలిచి ఇచ్చినాడు, నేనే కదా ఇవాళ ఇంటర్వ్యూ చేసింది, నేనే తెచ్చుకున్నా అని చెప్పలే, నేనే కదా ఇవాళ నేను ఇంటర్వ్యూ చేసి. ఆ ఇంటర్వ్యూ ఎట్లా మళ్ళా V6 కు ఫోన్ చేసి జర మల్లన్నతో ఒక ఇంటర్వ్యూ చేయించు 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 అని బతిలాడితే నేను చేయను సార్ అంటే బలిమికి మా అంకమరాజు సార్ తోలితే వచ్చిన,
V6లో ఉన్నప్పుడు రండి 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 అన్న తీన్మార్ న్యూస్లో దానికి సంబంధించి.
తోలితే వచ్చిన. అప్పుడే నీ యాక్టింగ్ గమనించిన, ఏదో మేమే ఏదో బలిమిటికి వచ్చినట్టుగా నువ్వు చేసే యాక్టింగ్ అప్పుడే గమనించిన. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నిన్ను పెంచి పెద్ద చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఆయన తీవ్ర మనోవేదనకు అసలు గురైతుంది నీ వల్లనే.
ఎస్,
ఇలా బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలని రేవంత్ రెడ్డితో జతగట్టి రేవంత్ రెడ్డి బాణం లాగా నువ్వు బయటకు వచ్చి చేస్తావు కదా దుకాణం. ఇలా అందుకే పత్రికలలో అన్నిట్లలో ఎందుకు టాప్ వచ్చింది అనుకుంటున్నావు? ఈమెది రేవంత్ రెడ్డి రాపిచ్చిండు, రేవంత్ రెడ్డి కారణంగానే వచ్చింది. బీసీలకు గింత అన్యాయం జరిగితే ఒక్క పత్రిక కూడా ఒక వార్త వేసినా చూడరు, ఫ్రంట్ పేజీలో ఒక్కడన్నా ఒక వార్త వేసినా చూడరు.
అస్సలే
ఈ అగ్రకులాలకు సంబంధించినటువంటి వార్త. ఇప్పుడు ఈమెను ఏం చేయాలి సార్? మేమంతా ఏమన్నా ఉపాసం ఉందన్నా, దీక్షలు చేయన్నా ఈమె ఆత్మగౌరవం కోసం?
ఇంటి పంచాయతీ,
మాకేం సంబంధం అమ్మా, మాకేం సంబంధము?
ఇంటి పంచాయతీ తీసుకొచ్చి మొత్తం తెలంగాణ పంచాయతీ అంటది.
మీ ఇంటి పంచాయతీ తెచ్చి మీకు పైసలు ఎక్కువై మీరు కొట్లాడుకొని మీరు కీసలాట పడి ఇదేదో రాష్ట్రాన్ని నీకేం సంబంధము? నీ కథ ఏంది? 20 లక్షల వాచ్ ఎక్కడి నుంచి వచ్చింది? అయ్యో బాగున్నావు, నేను కొనుక్కున్నా, పైసలుంటే కొనుక్కోవచ్చు.
వ్యాపారం చేసుకోవచ్చండి.
వా ఏమి ఇవన్నీ ఉన్నాయి, మీ దుకాణాలు అన్నీ ఉన్నాయి. రాసి పెట్టుకో కవితమ్మ, నువ్వు ఈ రాష్ట్రంలో ఏడ నిలబడ్డా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యకర్త చేతిలో చిత్తు చిత్తుగా ఓడిస్తాం బీసీలం నిన్ను. చూడు మెల్లగా దిగిన ఇట్లా రేవంత్ రెడ్డి దించిండని. ఆ స్క్రిప్ట్ అన్నా సరిగా రాసి ఇవ్వచ్చు కదా, ఆ స్క్రిప్ట్ కూడా సరిగా రాసి పండలే, ఆడ వండలేదని పత్రికలలో మర్చిపించారు. పత్రికలలో బ్యానర్ వార్త వాహ సపరేట్ సపరేట్ హెడ్డింగులు పెట్టి మళ్ళా
పెద్ద బ్యానర్ వార్తలు ఏమన్నా మండల వార్తలు మీరు మాట్లాడితే వేసిండ్రా ఏమన్నా పేపర్లలో,
రావవి. ఎందుకంటే మేము మెజారిటీ ప్రజలైన బీసీల వార్తలు రాయనటువంటి ఈ దద్దమ్మ పత్రికలు ఈమె వలపోతను రాసుకొచ్చినాయి. ఓ పనిచేయరి, పత్రికా యాజమాన్యాలు ఎవరైతే పోయి ఉన్నారో కవితింటి కాడ కూర్చొని ఇట్లా కప్పుకొని ఏడ్చుకుంటూ కూర్చోరు, ఏం జరిగిందో బుద్ధి ఉండాలి ఏమన్నా.
టీవీ ఛానల్లో కూడా మండలి ఏమన్నా వేసిండ్రా?
మా జాతులకు పట్టబగటీలు అన్యాయం జరిగితే మీకు వార్త కాదా? మా జాతులకు అన్యాయం జరిగితే మీకు వార్త కాదు. ఆమె ఏడ్చిందట, ఏడితే మాకేంది, ఏట్ల కొట్టుకపోతే మాకేందుకయా, మా మీద తెచ్చి రుత్తా ఉన్నారు ఆ పత్రికల వార్తలన్నీ.
ఇంటి పంచాయతీ మొత్తం తెలంగాణ పంచాయతీ అయింది.
ఓ పని చేయరు, మీరందరు ఈ పత్రికల ఓనర్లు ఉన్నారు అగ్రకులాలు, పోయి ఆడ కూర్చొని ఓదార్పు యాత్రకు పెట్టుకోరు.
మీరు కూడా పోయి కూర్చోరు.
ఒకటి కాక ఎవనింటి పంచాయతీ, ఎవని కథ? మా ఇంటి పంచాయతీ, మా కడుపు కోత, మా విద్యార్థుల భోజనం ఎత్తుకుపోయారు, మా ఆడబిడ్డల కళ్యాణ లక్ష్మి దొంగతనం చేసిరు. ఇవిటి వార్తలు ఎర్రా అంటే ఇవి వార్తలు కావట, అవి వార్తలట. ఆమె ఏడిస్తే వార్తలట. ఇగో ఇవి పత్రికల. ఈ పత్రికల గురించి మీరు ఏం చెప్తారు బాయ్ సాబ్?